Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు HMDA అప్రూవల్లో 2 BHK flat urgent సేల్కి వచ్చింది. ఇది 1 ఇయర్ ప్రాపర్టీ అండి. ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎందుకంటే వీడియోలోనే డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది మనకు Kukatpally మహదేవపురంలో సేల్కి వచ్చిందండి. మెట్రో స్టేషన్ నుంచి ఈ ప్రాపర్టీ కాడికి 2.5 కిలోమీటర్స్ వస్తుందండి. ఇది మనకు HMDA పర్మిషన్లో వచ్చింది. వీడియోని ఎండ్ వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి, 3 బాల్కనీస్ ఇచ్చారు. ఎండ్ వరకు చూడండి, 3 బాల్కనీస్ ఇచ్చారండి. ఇది ఒక ఫస్ట్ బాల్కనీ అండి. హాల్లో నుంచి ఒక బాల్కనీ ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఒకటి ఉంది, హాల్ నుంచి ఒకటి ఉంది, ఇంకొకటి అది కూడా చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఈ ఓనర్ వాళ్లకు జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇది మనకు కూకట్పల్లి నుంచి KPHB Kukatpally KPH metro station నుంచి మహదేవపురం కూకట్పల్లి ఇక్కడ అర్జెంట్ సేల్కి వచ్చింది. మహదేవపురంలో కబోర్డ్స్ కంప్లీట్ అయ్యి ఉందండి. చాలా బాగుంది. HMDA అప్రూవల్లో 1150 SFT, UDS వచ్చేసి 28 అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది మనకు. ఇది మనకు 2 BHK flat అండి. ప్రైస్ వచ్చేసి 58 lakhs negotiable అయితే ఉంటుంది. ఇది మనకు 5 ఫ్లోర్స్, టోటల్ 10 ఫ్లాట్స్, ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ అండి. ఇది 2 BHK flat east ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. HMDA permission, ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది, 2 బైక్ పార్కింగ్స్ ఉన్నాయండి. ఇది మనకు కిచెన్ నుంచి యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు. మీకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. చూపిస్తాను చూడండి. వీడియోని ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ కొట్టండి, మీరు మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. సీలింగ్స్ మాత్రం కంప్లీట్ అయి ఉందండి. ఒక సన్ రూఫ్ లైటింగ్స్ మాత్రం లేదు, కానీ ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయి ఉంది. వుడ్ వర్క్ కంప్లీట్ ఉంది. సెమీ ఫర్నిచర్డ్ ఫ్లాట్ ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగే. చాలా బాగుంది చూడండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉంది ఇందులో మాస్టర్ బెడ్రూమ్లో. మనకు KPHB metro station నుంచి 2.5 కిలోమీటర్ వస్తుంది. మహదేవపురంలో సేల్కి వచ్చింది. గాజుల రామారం వెళ్ళేటప్పుడు మహదేవపురం ఉంది కదా, అక్కడ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కాడికి అయితే ఎగ్జాక్ట్ 2.5 కిలోమీటర్ వస్తుంది. మెయిన్ రోడ్ బిట్ అండి. చూడండి చూపిస్తాను. ఇదంతా మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదా అంతా. ఇక్కడ ఇది హాల్ నుంచి వచ్చింది కదా, మాస్టర్ బెడ్రూమ్ పక్కపొంటి హాల్ ఎంట్రన్స్ నుంచి ఇదండి మెయిన్ గేట్ ఎంట్రన్స్ కింద చూస్తున్నారు కదా. కొత్త బిల్డింగ్ అండి, 1 year old. ఆ బిల్డింగ్ కనిపించేదే మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ ఎగ్జాక్ట్లీ 100-200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇది చాలా బాగుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ మాత్రం కంప్లీట్ అయి ఉంది. మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది, ప్లస్ మనకు బాల్కనీ ఇచ్చారు, గ్రిల్ వేశారు. సెమీ ఫర్నిచర్ ఫ్లాట్ అండి, సీలింగ్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఒక టీవీ యూనిట్ను అదేవిధంగా మనకు కిచెన్లో కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయింది అంతే. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ప్రైస్ వచ్చేసి 58 lakhs negotiable. ఈ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి విజిట్ చేయండి. చాలా బాగుంది ప్రాపర్టీ కూడా. కింద కార్ పార్కింగ్ కూడా రెండు కార్ పెట్టంగా కూడా రెండు బైకులు పడతాయండి. అంత స్పేసెస్లో ఉంది, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా వీడియోకి మాత్రం లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 58 lakhs negotiable. Thank.